హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆఫ్టర్ లాంగ్ టైం, చాలా రోజుల తర్వాత నేను వీడియో పెడుతున్నాను. ఎందుకంటే మంచి పెట్టలు వచ్చాయండి, నెంబర్ వన్ పెట్టలు. ఈ పెట్టలకు పడే పిల్లలు ఏదైనా సరే తక్కువలో తక్కువ ముప్పై నుంచి యాభై వేలకి వేసుకోవచ్చండి. అంత ఫైటింగ్ ఉంటాయండి. చాలా మంచివి బ్రీడ్ కూడా. మీరు ఇవి బ్రీడ్ కొనుక్కుంటే ఇంకా మీరు బ్రీడ్ బ్రీడ్ కోసం ఆలోచించే అవసరంలా, అంత మంచి పెట్టలండి ఇవి. ఒక్కొక్కటి మనకి మూడు వేల ఐదు వందలు నుంచి నాలుగు వేల రూపాయలు అని చెప్పారండి. మీరు అన్నని అడిగితే ఇంకేమన్నా డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను నెంబర్ కూడా, స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. జెన్యున్ అండి, హండ్రెడ్ పర్సెంట్. మీరు ముందుకు డబ్బులు ఇచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఆయన పంపిస్తారు. మీ అడ్రస్ చెప్తే మీకు ఎక్కడైతే ట్రాన్స్పోర్ట్ ఉందో అక్కడికి ఇచ్చేస్తారండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మంచి పెట్టలు వదులుకోబాని తీసుకోండి. డేగ పెట్టండి, ఇది మూడు వేల ఐదు వందలు. అబ్రాస్ పెట్టండి, ఇది కూడా మూడు వేల ఐదు వందలు అండి. ఇంకా మీ స్క్రీన్ మీద వచ్చే నెంబర్ ఫోన్ చేయండి. ఇంకొచ్చేసి కాకి పెట్టండి, ఇది నాలుగు వేలు అని చెప్పారండి. మీరు స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేయండి. జెన్యున్ అండి, నెంబర్ వన్. అసలు చూసుకునే పని లేదు, పెట్టలు చాలా బాగుంటాయి అన్నమాట. మైలా పెట్టండి, ఇది కూడా మూడు వేల ఐదు వందలు చెప్పారు. చాలా మంచి పెట్టలండి. అసలు ఒకసారి బ్రీడ్ కొనుక్కుంటే ఇంకా రెండోసారి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేయండి. ఇది కూడా వచ్చేసి మూడు వేల ఐదు వందలే. మీరు మంచి పెట్టలని అనుకుంటే కనుక ఇవన్నీ కన్ని పెట్టలే అండి. అన్న ఫోన్ చేయండి, నమ్మొచ్చు. నేను చెప్తున్నాను, నమ్మొచ్చు. అన్న ఫోన్ చేయండి. ముందే డబ్బులు వేసినా సరే ఇబ్బంది లేదు, అన్న ముందే అడుగుతాడు, డబ్బులు ఇవ్వండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆయన ట్రాన్స్పోర్ట్ ఇస్తాడు. చాలా మంచి పెట్టలండి, కన్ని పెట్టలు చూసుకోండి. ఇవన్నీ మూడు వేల ఐదు వందలే. నేను ఒకటి మధ్యలో కాగిపెట్ట ఒకటి చెప్పాను, అదొకటే నాలుగు వేలు చెప్పారు. మంచి పెట్టలండి. స్క్రీన్ మీద వచ్చే నెంబర్ ఫోన్ చేయండి. చాలా మంచి పెట్టలు అనమాట. అసలు స్పీడ్ అంటే స్పీడు, చాలా స్పీడ్ ఉంటాయి పెట్టలు. వీటిలో పడేవి కూడా మంచి స్పీడ్ ఉంటాయి. మంచి విన్నింగ్ క్వాలిటీ ఉన్న పెట్టలండి. అన్న కూడా మంచి, ఎప్పుడు మంచిగా పెడతాడు మనకి. Thank you friends, bye.